ఆమేన్. దయచేసి కూర్చుందాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నానండి. అలాగే లైవ్లో చూస్తున్న మీ అందరు కూడా యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు. సో ఉపవాస ప్రార్థనలో మొదటి సెక్షన్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఒక శ్రేష్టమైన అంశాన్ని మనందరితో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. సో ఉపవాస ప్రార్థన అనేది తరచుగా మనం చేస్తూ ఉంటాం, అవునా అండి? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అయితే ఉపవాస ప్రార్థనను మనము ఆ, సంఘంలో, మన కుటుంబాల్లో మనల్ని మనము ప్రత్యేకంగా ఏర్పరచుకొని మరి దేవుడి సన్నిధిలో ప్రత్యేకంగా మరి ఉపవాసం ఉండి కూర్చుంటాం. అయితే ఉపవాస ప్రార్థన అనేది దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఉపవాస ప్రార్థన వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఒక నాలుగు విషయాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. హల్లెలూయా. సో ఉపవాస ప్రార్థన వల్ల మనందరికి తెలుసు, సమస్యలను నుంచి విడుదల పొందుతాం, ప్రతికూల పరిస్థితుల నుంచి నెమ్మది పొందుతాం, ఇవన్నీ మనకు తెలిసిందే, అవునా? సో ఎందుకయ్యా మేము ఉపవాసం ఉంటున్నామంటే ఈరోజు ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు ఇంకా మేలు చేస్తాడని నమ్మి ఉపవాసం ఉంటున్నామని చెప్తాం. అయితే దేవుడు మరొకసారి మనందరితో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఉపవాస ప్రార్థన ద్వారా అసలు దేవుడి సన్నిధిలో నువ్వు పొందే ఉపయోగం ఏంటి, ఉపవాస ప్రార్థన ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, అవన్నీ ఈరోజు మనం ధ్యానం చేద్దాం. సో నాలుగు విషయాలు. ఒకటి, అసలు ఉపవాస ప్రార్థన అంటే ఏంటి? రెండు, ఉపవాస ప్రార్థన చేయటం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి? మూడు, ఉపవాస ప్రార్థనను ఎలా ఆచరించాలి? చాలామందికి ఒక డౌట్స్ ఉంటాయి, అసలు ఉపవాసం ఉండాలంటే ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మన ఆత్మీయంగా ఉన్న డౌట్స్ ఉంటాయి. సో ఎలా ఉండాలి మన ఉపవాస ప్రార్థన అన్నప్పుడు, ఏం ఆచరించాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి? నాలుగవది, ఉపవాస ప్రార్థన గురించి అసలు బైబిల్ ఏం చెప్తుంది, బైబిల్లో మరి చాలా మంది ప్రవక్తలు, దేవుని బిడ్డలు ఎలా ఉపవాసం చేశారు. ఈ నాలుగు విషయాలు ఈరోజు మనము ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మొదటి ప్రశ్న మనం ఏమనుకున్నామండి, అసలు ఉపవాస ప్రార్థన అంటే ఏంటి? హల్లెలూయా. అసలు ఉపవాస ప్రార్థన అంటే ఆ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనము కొన్ని గంటలు లేదా కొన్ని రోజులు ఆహారము తీసుకోకుండా, అవునా, ఆ మనస్సును మన మనస్సును దేవునిపై పూర్తిగా మరి కేంద్రీకరించి, పూర్తిగా ఆయన పైన లగ్నం చేసి పరిపూర్ణంగా పరిపూర్ణమైన మనస్సుతో దేవుణ్ణి ఆరాధించడమే ఉపవాసం అంటే. హల్లెలూయా.
ఇప్పుడు నువ్వు ఒక ఒక పూట సమర్పించుకున్న, ఒక పూట నేను అన్నపానాన్ని మానేస్తున్నాను. కొంతమంది మధ్యాహ్నం వరకు ఉంటారు కదండి, కొంతమంది రోజు ఉంటారు. సో what ever, నువ్వు ఒక పూట ఉంటున్నావో, ఒక రోజు ఉంటున్నావో, రెండు రోజులు ఉంటున్నావో, ఆ పైన ఎక్స్ట్రా ఉంటున్నావో, కానీ ఆ యొక్క ఉపవాసం ఉండాలి అనుకున్నప్పుడు నువ్వు ఫస్ట్ నువ్వు చేయాల్సింది ఏంటి? అసలు ఉపవాసం అంటే ఏంటంటే పూర్తిగా మన మనస్సులను ఏం చేయాలంట, దేవునిపై లగ్ని కేంద్రీకరించాల. సో నీకు ఎన్నో ప్రశ్నలు ఉండొచ్చు, ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఎన్నో ప్రతికూలం ఉండొచ్చు, కానీ అవన్నీ ఉపవాస ప్రార్థనలు నువ్వేం చేయాలి, ఫస్ట్ అవన్నీ పక్కన పెట్టి నీ మనస్సును పూర్తిగా దేవుడికి దేవునికి ఆనుకునేలాగా నిన్ను నువ్వేం చేసుకోవాలా, ట్రైన్ చేసుకోవాలా, నిన్ను నువ్వు మార్చుకోవాలా. ఇంకా ఆ టైంలో ఆ పూట లేకపోతే ఒక రోజు ఎంత నిడివి సమయంలో నువ్వు ఉంటున్నావో ఆ సమయం అంతా కూడా వేరే ఆలోచనలు కానీ, వేరే సందర్భాలు కానీ, లేకపోతే వేరే ముచ్చట్లు కానీ, వేరే వ్యవహారాలు కానీ నీ మైండ్లో ఏవి ఉండకూడదు. అర్థమవుతుందా అండి? ఏ ఎన్ని రోజులు లేకపోతే పూటలు, ఎంత నిమిషాలు, ఎన్ని గంటలు ఉంటున్నావో అంత సమయం అంతా కూడా మన మనసునట పూర్తిగా
వేరే ముచ్చట్లు కానీ, వేరే వ్యవహారాలు కానీ నీ
పూర్తిగా ఆయన మీద మనం ఏం చేయాలట, మన మనస్సును సమర్పించుకోవాలి. హల్లెలూయా. అదే ఉపవాసం అంటే. హల్లెలూయా. బైబిల్ ఇప్పుడు ఉపవాసం అంటే మనం బైబిల్ చదువుతాం, ప్రార్థన చేస్తాం, అవునా? కొంత సమయం బైబిల్ అని, కొంత సమయం అని ప్రార్థన అని. అయితే బైబిల్ గ్రంథంలో చాలా మంది దాదాపు ఉపవాస ప్రార్థన గురించి యాభై సార్లు పైనే రాయబడింది. పలానా వాళ్ళు ఉపవాసం చేశారని, పలానా వాళ్ళు ఉపవాసం చేశారని యాభై కంటే పైగానే రాయబడింది. పాత నిబంధన గ్రంథంలో మనందరికి తెలిసిన వ్యక్తే. చాలా మంది చేశారు. దావీదు ప్రార్థన చేశాడు, ఉపవాస ప్రార్థన చేశాడని ముప్పై ఐదో కీర్తన చెప్తా ఉంది. అలాగే కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేసరికి మన కొరకు ప్రాణం అర్పించిన సాక్షాత్తు ఆ పరమ తండ్రి ఈ లోకానికి దిగొచ్చినప్పుడు ఆయన ఏం చేశారట, నలభై దినాలు ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండటానికి ఎలా వెళ్ళిపోయాడు, అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఆయన ఒక ప్రత్యేకమైన స్థలానికి వెళ్ళిపోయి తన్ను తాను పూర్తిగా దేవుడికి సమర్పించుకున్నాడు. కాబట్టి ఉపవాసం అనేది ఏదో ఉంటున్నాను, ఏదో ఒక పూట ఉండే ఉంటున్నానని చెప్పేసి వచ్చి ఏదో మందిరంకు ప్రార్థన చేసుకొని మళ్ళీ వెళ్ళిపోయి యథావిధిగా కాదు. ఉపవాస ప్రార్థన అంటే ఒక ప్రత్యేకంగా ఉండాలి. ఇప్పుడు రోజు ప్రార్థన చేసుకుంటాం కదా, ప్రార్థన చేసుకున్న తర్వాత రకరకాల పరిస్థితుల గురించి అన్నిటి గురించి ఆలోచిస్తాం. కానీ ప్రార్థనకి ఉపవాస ప్రార్థనకి తేడా ఏంటంటే, ప్రార్థన చేస్తావు, మరలా అదే పరిస్థితిలో నుంచే వెళ్తా ఉంటావు. కానీ ఉపవాస ప్రార్థనలో మనల్ని మనము సమర్పించుకోవాల్సి ఏంటంటే ఆ గంట, ఆ లేకపోతే ఆ పూట, లేకపోతే ఆ రోజు కంప్లీట్గా నీ మనసంతా దేవుడి పైనే ఉండాలంట. నిన్ను నువ్వు ఒప్పుకోవాలి, నిన్ను నువ్వు కడుక్కోవాలి, నీ బలిపీఠాన్ని నువ్వు కట్టుకొనుట కొరకు కంప్లీట్గా నిన్ను గురించి మాత్రమే ఆయన దగ్గర పెట్టాలి. నా పాపములు, నా దోషములు, లేకపోతే నా స్థితి ఏంటి, ఆత్మీయతలు ఇదిగో ఇక్కడ పడున్నాను, ఇవన్నీ ఆయన దగ్గర తీసుకొచ్చి ఫస్ట్ నీ మనస్సును ఆయన దగ్గర కేంద్రీకరించడమే ఏంటి ఉపవాసము. రెండు, ఉపవాసం ఉండటం వల్ల ఉండే కలిగే లాభాలు.
ఇప్పుడు ఉపవాస ప్రార్థనకు రండి అంటే నీకు నాకేం వస్తుంది, నేను ఎన్ని రోజుల నుంచి ప్రార్థనకు వస్తున్నా నాకేం రావట్లేదే అన్నట్టు కొంతమంది ప్రశ్నిస్తుంటారు. అవునా కదా? అయితే దేవాతి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి, అసలు ఉపవాసం ఉండటం వల్ల నీకేంటి, ఏం ప్రయోజనం వస్తుందంటే, ఒకటి, నువ్వు ఆత్మీయంగా దేవునికి ఏమవుతావంట, దగ్గరగా మారుతావు. చాలా వరకు ఏమైపోతాము, దగ్గరగా మారిపోతాము. రెండు, మన ఎడల ఆయన ఒక చిత్తం ఉంటుంది, ఒక ప్రణాళిక ఉంటుంది కదా. మన ఆలోచనలు చాలా ఉంటాయి, మన ప్రణాళికలు చాలా ఉంటాయి, మన ఆశలు చాలా ఉంటాయి, కానీ ఆయనకంటూ ఒకటే ఉంటుంది. అయితే ఈ ఉపవాస ప్రార్థనలో ఆయన మన కొరకు ఏమనుకుంటున్నాడు, ఆయన మన కొరకు ఏం చేయాలనుకుంటున్నాడు, ముందు ముందు ఆయన మన కొరకు ఏమి దాచిపెట్టాడు, ఇవన్నీ కూడా నువ్వు ముందే ఉపవాస ప్రార్థనలు ఏం చేయగలుగుతావు తెలుసా అండి, తెలుసుకోగలుగుతావు. ఆయన చిత్తాన్ని తెలుసుకోగలుగుతావు. ఆయన చిత్తాన్ని తెలుసుకొని దాని కొరకు నువ్వు ప్రార్థించడానికి అవకాశం ఉంటుంది. ఉపవాస ప్రార్థన ద్వారా వచ్చే నీకు ఒక ఫలితం ఇది. ఆయన చిత్తం నువ్వు ముందే తెలుసుకొని దాని కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆయన చిత్తం ఏమవుద్ది, ముందుకు జరుగుతుంది. ఒకవేళ నాలుగు సంవత్సరాలు వెనక్కున్నా, మూడు సంవత్సరాలు వెనక్కున్నా, ఉపవాస ప్రార్థనలు ఆయన చిత్తాన్ని తెలుసుకొని మరింత నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన చిత్తం ముందుకి కదులుతుంది. వేగముగా నీ ప్రార్థనకి ఉత్తరాలు వస్తాయి. హల్లెలూయా. మూడవది, మనం ఆయనతోటి మన సమస్యలు, మన బాధలు అన్నీ కూడా ఎక్కువ సమయం క్లుప్తంగా ఉన్నది ఉన్నట్టు ఆయనకు మనం చెప్పుకోగలుగుతాం. ఒక రాత్రంతా యాకోబు ఏం చేశాడు, తన జీవితాన్ని ఒప్పుకున్నాడు, తన పరిస్థితిని ఒప్పుకున్నాడు, తన స్థితిని ఏం చేశాడు, ఒప్పుకున్నాడు. అవునా కదా? మన ఉపవాస ప్రార్థన ద్వారా ఏం చేయగలుగుతామంటే దేవుడికి మరింతగా మన సమస్యలను, మన పరిస్థితులను, మన వేదనను, మన దుఃఖాన్ని ఆయన ముందు మనము పరవగలుగుతాము. బైబిల్ గ్రంథంలో హన్నా తెలుసు కదా, దేవుడు మందిరానికి వచ్చి తన దుఃఖాన్ని ఏం చేసిందంట, దేవుడి సన్నిధిలో పరిచిందంట. హల్లెలూయా. ఎప్పుడైతే ఉపవాసం ఉండి దుఃఖముతో దేవుడిలో ఐక్యమై ప్రార్థన చేసిందో వెంటనే దైవజనుడి ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా తల్లి నీ చేతిలో ఒక శ్రేష్టమైన కుమారుడు ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఉపవాస ప్రార్థన ద్వారా నాలుగోది బలమైన విశ్వాసాన్ని పొందుకోవచ్చు. మనం ఏం పొందుకోవచ్చట? బలమైన విశ్వాసం. ఇప్పుడు విశ్వాసం లేదా అని కాదు, నీకు విశ్వాసం ఉంది, కానీ దేవుడు కార్యాలు నువ్వు పొందుకోవాలంటే నీకున్న విశ్వాసం సరిపోదు. ఏం ఏం కావాలి? బలమైన విశ్వాసం కావాలి. అర్థమవుతుందా అండి? బలమైన విశ్వాసము ఉపవాస ప్రార్థనలో మనం ఏం చేయగలుగుతాం అంటే పొందుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం. దేవుడు ఎప్పుడు కూడా మనకు నేర్పించింది ఏంటంటే, ప్రార్థిస్తున్నప్పుడు మీరు వాటిని పొందామని నమ్మి ప్రార్థించండి అన్నాడు. హల్లెలూయా. మనసులో ఉన్న వేదన, అనుభవిస్తున్న శోధన, ఈ రెండు పోవాలంటే ఏం చేయాలా? ఉపవాస ప్రార్థన చేయాలి. అందుకే ఉపవాస ప్రార్థన ద్వారా నీకు వచ్చే ప్రయోజనం ఇది. నీ మనసులో ఉన్న వేదన పోద్దంట, అనుభవిస్తున్న చెప్పండి శోధన కూడా పోతుందంట. ఇది నీకు వచ్చే ప్రయోజనం. హల్లెలూయా. ఏంటి నాకు వచ్చే ప్రయోజనం ఉపవాస ప్రార్థనకు వస్తే? ఏంటి నాకు ఉపయోగము అంటే ప్రభు అంటున్నాడు, నీ మనసులో ఉన్న వేదన, నువ్వు అనుభవిస్తున్న శోధనకి ఒక పులి స్టాప్ పడుతుంది. దేవునికి స్తోత్రం. ఒక ముగింపు దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మూడవది, ఉపవాస ప్రార్థన అసలు ఎలా ఆచరించాలి, ఎలా ఉండాలి మేము ఉపవాసము? బైబిల్ గ్రంథంలో చాలా మంది రకరకాలుగా ఉపవాసం చేశారు. లూకా సువార్త నాలుగు రెండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు మరి ఎలా చేశాడంటే ఏమీ తినకుండా నలభై రోజులు అరణ్యానికి వెళ్ళిపోయి ఉపవాసము చేశాడు. దానియేలు పదో అధ్యాయం మూడవ వచనంలో దానియేలు ఎలా ఉపవాసం చేశాడంటే మాంసము కానీ ద్రాక్షరసము కానీ నాన్ వెజ్ ఏమి ముట్టుకోకుండా ఫాస్టింగ్ చేశాడు. అంటే పాలు, పండ్లు, వెజిటేరియన్ తోటి ఆయన ఫాస్టింగ్ చేసినట్టు మనం చూడొచ్చు బైబిల్ గ్రంథంలో. ఎజ్రా, బైబిల్ గ్రంథంలో ఎజ్రా అనే వ్యక్తి కావచ్చు, ఎస్తేరు కావచ్చు, లేకపోతే సౌలు, పౌలుగా మారిన సౌలు కూడా త్రీ డేస్ ఉపవాసం ఉన్నారు వాళ్ళు. ఎందుకు? వారికి ఉన్న ప్రతికూలమైన పరిస్థితులు మార్చబడాలని. వాళ్ళ పక్షమున ఏమొచ్చినాయి? వ్యతిరేకమైన గడ్డు శాసనాలు వచ్చినాయి. చచ్చిపోవాలి, వీళ్ళని చంపేయాలి, లేకపోతే వీళ్ళ పరిస్థితి అయిపోద్ది, ఇంకా వీళ్ళకి ఎండ్ కార్డు పలికారు రాజులు. కానీ ఆ ఎండ్ కార్డుని తీసేసి దేవుడు మరలా కంటిన్యూ కార్డు ఇవ్వటానికి వాళ్ళు ఏం చేశారు? మూడు రోజులు అన్నపానాలు మానేసి ఏం చేశారు? ఉపవాసం ఉన్నారు. హల్లెలూయా. సౌలు కూడా ఎలాంటి ఆహారము పానీయము కూడా తీసుకోకుండా ఆయన ఏం చేశారట? ఉపవాసం ఉన్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి మోషే మోషే గురించి కూడా మనం తీస్తే కొండ మీదకి వెళ్ళి ఆయన ఫార్టీ డేస్ కూడా ఏమి ఫుడ్ నీళ్లు ఏం తీసుకోకుండా ఏం చేశాడండి? ఉపవాసం ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు ఆయనకి ఎలా శక్తి వచ్చింది అక్కడ అంటే ఆయన ఆయన సన్నిధిలో ఉన్నాడు. ఆయన సన్నిధిలో కంప్లీట్గా ఆయన కంప్లీట్గా దేవుళ్ళో ఐక్యమైపోయాడు. కాబట్టి ఆయన సన్నిధి నుండి వచ్చిన శక్తి ద్వారా మోషే ఉపవాసంలో శక్తిని, గొప్ప శక్తిని పొందుకోగలిగాడు. శక్తిని మాత్రమే కాదు, మహిమను కూడా ఆయన పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. సో బైబిల్ గ్రంథంలో ఉపవాసం ఎలా ఆచరించాలి అనే దానికి ఇన్ని రోజులు ఉండాలి, నువ్వు ఇలాగే ఉండాలి, ఇది చేయాలని ఎక్కడా లేదండి. కొంతమంది చెప్తా ఉంటారు మీరు అది చేయాలి ఇది చేయకూడదని. ఇక్కడ బైబిల్లో మాత్రమే ఎక్కడా కూడా మీరు ఇవి ఆచరించాలి ఇవి చేయకూడదు ఎక్కడ నియమం లేదు. ఏంటంటే మనము మన యొక్క శక్తికి బట్టి, మన ఆరోగ్య పరిస్థితిని బట్టి మనం ఉపవాసం చేయొచ్చు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కొంతమందికి ఆరోగ్యం బాగుండదు, వాళ్ళు ఎక్కువ రోజులు ఎక్కువ పూటలు ఉండలేరు. వాళ్ళని బట్టి వాళ్ళ శక్తికి మించి వాళ్ళు వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. అంతేగాని నువ్వు ఖచ్చితంగా ఏమి తినకుండా రెండు రోజులు ఉండాలి, మూడు రోజులు ఉండాలి, ఇది చేయాలి అది చేయాలని ఎక్కడా కూడా లేదు. ఇలాంటి ఒక కఠినమైన నిబంధత ప్రభు ఏమి పెట్టలేదు. కాబట్టి మన ఆరోగ్యాన్ని బట్టి మన శరీరాన్ని బట్టి మనం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలో మనం నిర్ణయం తీసుకోవాలి, అంతే. నీకు ఇన్ని రోజులు చే కొంతమంది అడుగుతూ ఉంటారు మమ్మల్ని ఎన్ని రోజులు ఫాస్టింగ్ చేయాలి అని.
నో, అది మేము చెప్పేది కాదు. నీ శక్తి, నీ శరీరం నీకు ఎంతవరకు సహకరిస్తుంది, నీ స్టామినా ఏంటి నీకు తెలుసు కదా, నువ్వు ఎంతవరకు ఉండగలుగుతావు నీకు తెలుసు కదా, దాన్ని బట్టి నువ్వు నిర్ణయించుకోవాలి. అంతే తప్ప ఇన్ని రోజులు చేయాలి, ఇన్ని రోజులు ఉండాలి, ఇలానే ఉండాలి, నాన్ వెజ్ మానేయాలి, అది నీ నిబంధత. బైబిల్లో కొంతమంది ప్రవక్తలు నాన్ వెజ్ మానేసి ఓన్లీ వెజిటేరియన్తో కొంతమంది చేశారు, కొంతమంది అన్ని తింటూ ఒక పూట తింటూ అన్ని చేశారు. సో రకరకాలు. సో యాజ్ their wish మనము మనం ఎలా చేయగలుగుతాం అనేది అది పూర్తిగా దేవుడు మనకిచ్చిన స్వాతంత్రం అని చెప్పచ్చు. నువ్వు ఎలానైనా ఉండొచ్చు ఉపవాసం. సో ఉపవాసం ఆచరించి ఎలా ఆచరించాలి అంటే ఏమి నియమ నిబద్ధత లేదు. మన శరీరాన్ని మన శక్తిని బట్టి మనము ఉపవాస ప్రార్థన చేయొచ్చు. పూర్తిగా తింటూ చేయొచ్చు, ఒక పూట తింటూ చేయొచ్చు, నువ్వు రోజంతా ఉండలేకపోతే ఒక పూట కూడా ఫాస్టింగ్ చేయొచ్చు. ఓకే, సో ఎలాంటి నిబంధనలు బైబిల్లో అయితే లేవు. దేవునికి స్తోత్రం. నాలుగోది, ఉపవాసం గురించి పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది? ఉపవాసం గురించి పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, ఉపవాసము పరిశుద్ధ గ్రంథంలో భక్తులు కొంతమంది ఒక పూట ఫాస్టింగ్ చేశారు. న్యాయాధిపతుల గ్రంథంలో వాళ్ళు మరి ఇశ్రాయేలు పరిస్థితి చాలా ఘోరం అయిపోయింది. ఆ ఘోరమైన పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఏం చేశారంట, ఒక రోజు ఒక పూట ఫాస్టింగ్ ఉండి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశారు. అలాగే మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేసిన వారు కూడా ఉన్నారు. మనం మనం ఇందాక చదువుకున్నట్టు ఎస్తేరు కానీ దానియేలు కానీ వీళ్ళు కొంతమంది ఏం చేశారట, మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. బైబిల్లో ఒక రోజు ఉపవాసం ఉంది, మూడు రోజులు ఉపవాసాలు ఉన్నాయి, తర్వాత ఏడు రోజులు. ఏడు రోజులు ఎవరు ప్రార్థన చేశారు ఉపవాసం ఉండి? దానియేలు ప్రార్థన చేశాడు. అలాగే సాముయేలు, మొదటి సాముయేలు పత్రిక గ్రంథంలో కూడా మరి అక్కడ మరి వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ప్రార్థన చేశారు ఏడు రోజులు. ఆ తర్వాత పద్నాలుగు రోజులు ప్రార్థన చేశారు ఉపవాస ప్రార్థన. ఎన్ని రోజులు? పద్నాలుగు రోజులు. శిష్యుల అపోస్తుల కార్యంలో మనం చూడొచ్చు. ఆ తర్వాత ఇరవై ఒక్క రోజు ఉపవాసం చేశారు దానియేలు మరలా. ఆ తర్వాత నలభై రోజులు ఉపవాసాలు మోషే కానీ ఏసయ్య ఇంకా చాలా మంది. సో బైబిల్లో మనం ఇలా చూస్తాం. సో సందర్భాలను వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి మేము ఇన్ని రోజులు చేయగలుగుతాము అన్నట్టు. సో పరిశుద్ధ గ్రంథంలో ఉపవాసం ఏం చెప్తుందంటే, నువ్వు ఒక రోజు చేయొచ్చు, మూడు రోజులు చేయొచ్చు, ఏడు రోజులు చేయొచ్చు, పద్నాలుగు రోజులు చేయొచ్చు, ఇరవై ఒక్క రోజు చేయొచ్చు, నీకు ఇంకా శక్తి ఉంటే నలభై రోజులు కూడా చేయొచ్చు. అలా కాకుండా ఇంకా చాలా మంది భక్తులు వాళ్ళ శక్తికి మించి కొంతమంది ఉన్నారు. అంటే నాలుగు రోజులు చేసి ఐదు రోజులు చేసి అట్లా కూడా కొంతమంది చేసుకుంటూ మరి దేవుళ్ళో ముందుకెళ్ళిన వారు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఈరోజు మేము ముందుకు తీసుకొస్తున్న విషయం ఏంటంటే ఉపవాసము. ఇప్పుడు మోషే కొండ మీదకి దేవుడు మోషేని పిలుచుకోవడానికి గల కారణం ఏంటండి?
మోషేని దేవుడు కొండ మీదకి రానన్నా, నీకు కొన్ని నేను ఆజ్ఞలు ఇస్తాను, అసలు నువ్వు ఎలా నడిపించాలో నీకు కొన్ని ప్రత్యక్షతలు ఇస్తాను అన్నాడు. మోషేని కొండ మీదకి పిలవడానికి గల కారణం ఏంటంటే, అంతకు ముందు దేవునితో మోషే సన్నిహిత సాంబధ్యము కలిగి ఉన్నాడు, సన్నిహిత బంధవ్యాన్ని కలిగి ఉన్నాడు, దేవునితో ప్రతిరోజు గడిపేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన దేవుడి స్వరాన్ని వినగలిగాడు. విని దేవుడి యొక్క ఆ మార్గాలు తెలుసుకోవటానికి ఆకాశం లోపలికి వెళ్ళి ఆయన ఆజ్ఞలను అన్నిటిని కూడా తీసుకురావటానికి దేవుడు కృప అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఇవన్నీ చూడండి, దేవుడు ప్రత్యక్షత, దేవుడు మహిమను మోషే అక్కడి నుంచి పొందుకొచ్చాడంటే దానికి ముందు ఏం జరిగింది? సన్నిహిత సంబంధము మోషే కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకయ్యా ఈ ఉపవాస ప్రార్థనలు అనంటే, నీవు దేవునితో ఒక మంచి సన్నిహిత బంధవ్యంలోకి రావటానికే ఉపవాస ప్రార్థనలు. ఎప్పుడైతే ఈ ఈ ఉపవాస ప్రార్థనలో ఒక మంచి బంధమును దేవునితో ఏర్పరచుకుంటావో ఆ బంధము నిన్ను ఎక్కడి దాకా తీసుకెళ్తుంది? ఒక ఉన్నతమైన అనుభవానికి, ఒక ఉన్నతమైన స్థాయికి ఆ బంధము తీసుకెళ్తుంది. అందుకే యేసన్న గారు ఒక చక్కటి పాట పాడతారు. ఏంటండి? విడదీయ గలరా ఎవరైనను మరి ఏమైనను. ఎవరైనా విడదీయగలరా? ఎందుకంటే అంత బంధాన్ని ఆయన ఏం చేసుకున్నాడు? ఉపవాసము ఉండి ఏర్పరచుకున్నాడంట యేసన్న గారు. దేవునికి స్తోత్రం. అందుకే అంటున్నాడు ధైర్యంగా, నీ బంధాన్ని నా బంధాన్ని ఎవరు వేరు చేయలేరయ్యా. వేరు అంటే ఇక్కడ మనుషుల గురించి మాత్రమే కాదు చెబుతుంది. నీ రోగము, నీ యొక్క నీ జీవితంలో పనిచేస్తున్న కొన్ని శక్తులు కావచ్చు, కొన్ని మాంత్రిక్రియలు కావచ్చు, కొన్ని బంధకాలు కావచ్చు, కొన్ని తెగుళ్ళు కావచ్చు, ఏవి కూడా ఆయన నుండి నిన్ను దూరము చేయలేవు. దేవునికి స్తోత్రం. కొంతమంది కొంచెం బాధ రాగానే, కొంచెం రోగం రాగానే, ఇంకేముందిలే ఇన్ని రోజులు ప్రార్థన చేసినా ఇదే వచ్చిందని దేవుడికి ఏమవుతుంటారండి? దూరం అయిపోతూ ఉంటారు. అందుకే ఉపవాస ప్రార్థనలో బంధం ఏమవుతుందంటే బలపరచబడితే అంటున్నాడు, ఈ రోగం వచ్చినా, శక్తులతో ఇబ్బంది పడుతున్నా, ఆర్థిక సమస్యలు నిన్ను తరుముతున్నా, అపాయాలు తరుముతున్నా, ప్రతికూల పరిస్థితులు నిన్ను తరుముతున్నా, దేవునితో నీకున్న బంధాన్ని ఈ ఏ శక్తులు, ఏ ప్రతికూల పరిస్థితులు ఏమీ చేయలేవు. దేవునికి స్తోత్రం. ఎందుకయ్యా ఉపవాస ప్రార్థనలు అంటే ఏమంటున్నాడు? ఆయనతో బంధము బలంపరుచుకోవటానికి. ఎందుకు రావాలి నేను ఉపవాస ప్రార్థనల కంటే? నీకేదో ఇప్పుడు ఒక లప్ప ఒక కుప్ప ఆయన నీకు ఇస్తాడని కాదు, ఇప్పుడే నీకేదో కోటి రూపాయలు కట్ట నీ దగ్గరికి వేస్తాడని కాదు, ఇప్పుడే నీ జీవితంలో సమస్య తొలగిపోతుందని కాదు.
నీవు ఆయనలో బలమైన బంధాన్ని ఏర్పరచుకోవడానికి ఉపవాస ప్రార్థనకు రావాలి. దేవునికి స్తోత్రం. ఆ బంధం నిన్నేం చేస్తుందంటే రానున్న దినాల్లో ఏవి కూడా నిన్ను తరమకుండా, ఏవి కూడా నిన్ను ఆపకుండా ఆ బంధం నీకు సహాయం చేస్తుంది. ఆయన దాటి ఏదైనా వస్తుందా అండి మన దగ్గరికి? ఆయన దాటి రాకుండా మన దగ్గరకు ఉండాలంటే ఫస్ట్ ఆయనతో మనం మిళితమైపోవాలా, ఏకమైపోవాలా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయనలో మనము, మనలో ఆయన, అటువంటి అనుబంధంలోకి మనం రావడానికి ఉపవాస ప్రార్థనలు చాలా మందికి అర్థం కావట్ల సంఘంలో. రెండమ్మ ఉపవాస ప్రార్థనల కంటే ఏముందిలే, ఇప్పుడు కడుపు మార్చుకుని అడుగు కూర్చొని ప్రార్థన చేయాల్సిన అవసరం ఏముంది, అన్నీ బాగున్నాయి కదా, శుభ్రంగా తింటున్నాను, మంచి బట్ట వేసుకుంటున్నాను, ఇవే ఆలోచన చేస్తున్నారు అంత మట్టుకే. కానీ రానున్న దినాల్లో ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఆ పరిస్థితిని బట్టి దేవుడు నీ కొరకు అడ్డంగా నిలబడిపోవాలంటే ఈ ఉపవాస ప్రార్థన నీకు సహాయం చేస్తుంది. అరే మనోడికి పరిస్థితి వచ్చింది, వీడు ఎప్పుడు మన నా దగ్గరే ఉండేవాడు అని చెప్పి పైన నిన్ను చూస్తున్నప్పుడు వీడు మనోడే అని దేవుడు నిన్ను చూడాలంటే నువ్వేం చేయి ఉండాలా? ఉపవాస ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు దేవుడు వీడు మనోడే, ఈమె మన మన పిల్లే, మన ఆమె అని చెప్పి దేవుడు నిన్ను గుర్తుపట్టి వెంటనే ఆయన ఏం చేస్తాడు? తన దూతకు ఆజ్ఞాపిస్తాడు, వెళ్ళు నా బిడ్డ సమస్యలో ఉందన్నప్పుడు దేవదూత ఏం చేస్తుంది? నీ పరిస్థితికి, నీ రోగానికి, నీ సమస్యకి అడ్డంగా నిలబడిపోద్ది. దేవునికి స్తోత్రం. ఎప్పుడో కాదండి, ఇప్పుడేదో జరుగుతుందని కాదు, రాను ఇప్పుడు మనం ప్రతిరోజు చీకటి అంధకార క్రియలతో మనం పోరాడుతున్నాం. ప్రతిరోజు కూడా ఒక పోరాటంలోనే మనం వెళ్తున్నాం. ఈ పోరాటం నుంచి మనం జయం పొందాలంటే ఉపవాస ప్రార్థనలు అవసరం. దేవునికి స్తోత్రం. అందుకే ఎందుకో ఆయనతో స్టిక్ అయిపోవడానికి, స్టిక్ అంటే మొత్తం ఫెవికాల్ ఏం చేస్తుందండి? అతికిస్తుంది, మరలా లాగినా రాదు కదండి. అలాంటి బంధము ఉపవాస ప్రార్థనలో మనం ఏర్పరచుకుందాము గాక. హల్లెలూయా. అంటుకొనే ఆ అంటుక అంటుకట్టబడే అనుభవంలోకి ఉపవాస ప్రార్థన మనల్ని నడిపిస్తుంది. అంటుకట్టబడిపోతామంట పూర్తిగా. ఆయనలో ఉపవాస ప్రార్థనలో ఉన్నవాడు ఏమవుతాడంటే బలమైన విశ్వాసం పొందుతాడు. బలమైన విశ్వాసంలో వాడు ఏమైపోతాడు? పూర్తిగా అంటకట్టబడతాడు. నా నుండి వేరే మీరేమన్నా చేయగలరా? హల్లెలూయా. ఆయనలో కట్టబడిన వాడు ఆయన ఇచ్చే ఫలములను, ఆయన ఇచ్చే కాయలను, ఆయన ఇచ్చే ఆ వంద శాతము వంద శాతము పంట మనము పొందగలుగుతాం. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు విఫలము చెందినప్పుడు ఉపవాసాన్ని ఒక గ్రేట్ సొల్యూషన్గా భావించేవారు. చాలా మంది భక్తులు వారు విఫలమైపోతున్నప్పుడు, ఓడిపోతున్నప్పుడు ఉపవాస ప్రార్థన చేయడం ద్వారా వారు ఏమవ్వారండి? విజయాన్ని పొందారు. శ్రమలకు, శోధనలకు పరిష్కారము ఉపవాసమే అని భావించేవారు. కాబట్టే వాళ్ళు ఉండి, వాళ్ళు పొంది విజయాన్ని పొంది ఈరోజు మనకు మాదిరి బైబిల్ గ్రంథంలో మరి మనకు మాదిరి చూపిస్తా ఉన్నారు.
దేవునికి స్తోత్రం. అందుకే వాళ్ళు అంతగా దేవుణ్ణి మొరపెట్టారు. దావీదు కావచ్చు అంతగా కీర్తించారు, యోబు కావచ్చు అంతగా దేవుణ్ణి వారు మహిమపరిచారు అన్ని పరిస్థితులలో. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయి ఒకవేళ ప్రాంగణంలోకి నువ్వు వచ్చి ఉండొచ్చు దేవుడు మందిరానికి, లేకపోతే ఈ లైవ్లో నువ్వు ఏకీభవిస్తున్న వ్యక్తివై ఉండొచ్చు. నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడట నీకున్న ప్రతి పరిస్థితిని ఆయన విఫలము చేయడట, సఫలము చేస్తాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక నుండి ఈ ప్రార్థనలో నువ్వు ఏకీభవిస్తున్నావు కాబట్టి, దేవునిలో ఉపవాసం ఉండి ఆయన వరకు కన్ని కనిపెడుతున్నావు కాబట్టి, మొరపెడుతున్నావు కాబట్టి ఆయన అంటున్నాడు, నేను నిన్ను విఫలము కానివ్వను, సఫలము చేస్తాను. దేవునికి మహిమ కలుగుని గాక. ఉపవాసము విజయానికి ప్రారంభంగా ఉంది. దేవునికి స్తోత్రం. ఈ రోజు నీకు అనిపిస్తుండొచ్చు నా జీవితం ముగిసిపోద్దేమోనని, కానీ ఉపవాస ప్రార్థన నీ జీవితంలో ప్రభు ఏం చేయబోతున్నాడు తెలుసా అండి? నీ విజయానికి ప్రారంభాన్ని పలకబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఉపవాసము ద్వారా దేవుని ప్రత్యక్షతను నువ్వు పొందుకుంటావు. ఉపవాసంలో దేవుడి కనికరాన్ని నువ్వు పొందుకుంటావు. ఉపవాసంలో దేవుని వరములు, దేవుని ఫలాలు నీలో యాక్టివేట్ అవుతాయి. ఏ దరిద్రత స్థితిలో నువ్వు ఉన్నా, ఏమి కోల్పోయినా తప్పకుండా ఈ ఉపవాస ప్రార్థన ఆయన సన్నిధిలో తన బిడ్డల్ని ఏం చేస్తాట? సాక్షి బిడ్డగా నిలబెడుతుంది. దేవునికి స్తోత్రం. సాక్షి బిడ్డ అంటే సాక్ష్యం ఎప్పుడు వస్తుంది మన జీవితాల్లో? పొందనివి పొందుకున్నప్పుడు సాక్ష్యం చెప్తాం, అవునా? ఉత్తిగా సాక్ష్యం చెప్పం కదండి. దేవుడు అంటున్నాడు, పొందనివి పొందుకొని సాక్ష్యం చెప్పేటట్లు ఈ ఉపవాస ప్రార్థన నీ జీవితంలో మారబోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఉపవాస ప్రార్థన అనేది మన వ్యక్తిగత జీవితంలో చాలా ప్రాముఖ్యం అనేది ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏంటయ్యే ఉపయోగాలంటే ఎన్నో ఉపయోగాలు నువ్వు పొందొచ్చు, ఆత్మీయమైన మేలులు నువ్వు పొందొచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. గడ్డు పరిస్థితులు మెత్తనగా మార్చబడతాయి. మెత్తనగా మార్చబడి ఒకరోజు ఏమవుతాయి? అవి పగిలిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నా ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం ఇదే. ఈ మూడు రోజులు నిశ్చయముగా దేవుళ్ళు కనిపెట్టు. ఎప్పుడో ఎన్నోసార్లు ఉపవాసం ఉంటున్నావు, అది పక్కన పెట్టు. దీన్ని ప్రత్యేకంగా నువ్వు మార్చుకో, ప్రత్యేకమైన దినాలుగా ఎంచుకో. నేను నువ్వు ఇగో ఈ మూడు ఈ మూడు రోజులు నేను సమర్పించేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈ ఈ త్రీ డేస్ నేను దేవుడి సన్నిధిలో గడుపుతాను, నా హృదయాన్ని ఆయనకు అప్పగిస్తాను. ఈ మూడు రోజులు నా జీవితంలో ఏదో జరిగిద్దని నువ్వు నమ్మి విశ్వాసంతో మొరపెట్టు. దేవుడి మందిరానికి రా. ఖచ్చితంగా నీకున్న ప్రతి గడ్డు పరిస్థితి, నీకున్న ప్రతి గడ్డు సమస్య దేవుడు మెత్తగా మార్చి ఈ మూడు రోజుల ద్వారా మెత్తగా మారడం మాత్రమే కాదు, పగలగొట్టి అద్భుతమైన విజయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఆయన అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. అటువంటి శ్రేష్టమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినము మొదలుకొని మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఒకసారి చిన్న ప్రార్థన చేద్దాం. దేవుడు మనతో మాట్లాడుంటే మోకరించి.
ఉపవాస ప్రార్థన ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నాలుగు రీతులుగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు. మనల్ని మనం ఆయనకి కంప్లీట్గా ఏక మనస్సుతో రమ్మని ప్రభు మాట్లాడుతున్నాడు. పరిపూర్ణ మనస్సుతో ఆరాధించమంటున్నాడు. రెండెన్నో ప్రయోజనాలు ఇస్తానంటున్నాడు. ఒక నియమ నిబంధనగా నిన్ను నువ్వు ఒకసారి నిన్ను నువ్వు మొత్తం ప్రోత్సహించుకో, నిన్ను నువ్వు పురికొల్పో, నిన్ను నువ్వు లేపుకో అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరో వచ్చి నిన్ను కదిలించరు, ఎవరో వచ్చి నిన్ను బలపరచరు బిడ్డ. ఉపవాస ప్రార్థనను లేపబడాలి, తిరిగి నీ ఆత్మీయత కట్టబడాలి, తిరిగి నీలో ఒక బలమైన శక్తి, దైవిక శక్తి నువ్వు పొందుకోవాలా. ఈ శక్తి నీకున్న ప్రతి బలహీనతలు జయించినట్లుగా నువ్వు శక్తి పొందుకోవాలా. ఆ శక్తి నీకు ఇవ్వటానికి దేవుడు ఈరోజు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవా మీకు స్తోత్రాలు, యేసు మీకు వందనాలు. ఆనాడు మోషే గడిపినప్పుడు దేవా నీ ప్రత్యక్షతలు అనుగ్రహించావు ప్రభా, నీ మార్గాలు తెలియపరిచావయ్యా. ఆనాడు ఎస్తేరు ఉపవాసం ఉన్నప్పుడు గడ్డు పరిస్థితిని, గడ్డు శాసనాన్ని ఒక రద్దు చేసిన గొప్ప దేవుడవయ్యా. మరణ శాసనాన్ని రద్దు చేసావయ్యా. ఈరోజు ఈ మూడు రోజుల ఉపవాసనలో ప్రార్థనలు అయ్యా మా సంఘములు మేము ప్రతిష్ఠించుకున్నాం. ఈ మూడు రోజుల ద్వారా దేవా మా సంఘము పట్ల, మా కుటుంబాల పట్ల ఎటువంటి శాసనాలు ఉన్నాయో ఆ శాసనాలు రద్దు చేయబడును గాక, వ్యతిరేక శాసనాలు రద్దు చేయబడును గాక. ఉన్నతమైన విజయాలు మా కుటుంబాల్లో, మా వ్యక్తిగత జీవితాల్లో, మా సంఘములో మేము పొందుకుందుము గాక. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ఈరోజు మా మేలుకే ఉపవాసం అని మాతో మాట్లాడావు. దేవా మాకు మేలు చేయబోతున్నానని మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థన ద్వారా నీ జీవితంలో మేలు జరగబోతుంది, మేలు జరగబోతుంది. మేలు కార్యాలకు దేవుడు ఆజ్ఞాపించబోతున్నాడు. తండ్రి మీకు కృతజ్ఞతలు. ఇటువంటి గొప్ప మేలులు నీ బిడ్డల గృహానికి వెళ్ళును గాక, మేలులు నీ బిడ్డల గృహాన్ని దర్శించును గాక. మీకే కృతజ్ఞత ఆస్తుతులు తెలియచేస్తూ ఈ యొక్క దేవా వాక్యము ద్వారా మా అందరితో మాట్లాడినందుకు వందనాలు తెలియచేస్తూ, ఈ మాటల ప్రకారం మేము మా ముందున్న మా జీవితాల్లో మేము అప్లై చేసుకుంటూ తగిన రీతిగా బ్రతుకుతూ మీ యొద్ద అనేకమైన ఉపయోగాలు పొందేవారిగా మమ్మల్ని మార్చి మలిచి మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన మీ నామములో అడిగి వేడుకొని మీ కృపా సమాధానములు పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుస్తాం.
దైవికమైన శక్తి.